అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగో తారీఖు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు విడుదలయ్యాయి. ఈ ఎన్నికల ఫలితాలను చూస్తే దేశం మొత్తం ఒక్కసారిగా ఆశ్చర్యంతో మన ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ఉన్నాయి. ఇలా అనవసరానికి గల కారణం ఏంటంటే, ఎంతో జనబలం, ధనబలం, అధికార బలం, కులబలం, మత బలం, రాజకీయ చరిత్ర కలిగినటువంటి అధికార పార్టీ కేవలం పది పదమూడు సీట్ల మధ్య ఊగిసలాడటమే దీనికి కారణం. నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుని గతంలో దేశాన్నే తన వైపు తిప్పుకుని చూసేలా చేసినటువంటి పార్టీ ఇప్పుడు అదే పార్టీ మరలా కేవలం పదికి పదమూడుకి మధ్య ఊగిసలాటకు పడిపోయిన పరిస్థితిలో దేశం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తుంది. అదేవిధంగా పార్టీ పెట్టి గతంలో ఇంకొకరికి సపోర్ట్ చేసి లాస్ట్ టైం తొలిసారిగా పోటీ చేసి అన్ని చోట్ల ఓడిపోయి ఒక్క చోట గెలిచి ఆ గెలిచిన ఒక్క చోటను కూడా కోల్పోయిన జనసేన పార్టీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా, ఏం గతంలో నైన్టీన్ ఫిఫ్టీ టూలోనే ఎప్పుడో అంటున్నారు, మన దగ్గర సరైన ఇన్ఫర్మేషన్ లేదు, నూటికి నూరు శాతం విన్నింగ్ దిశగా అడుగులు వేస్తుంది. ఇంకా రిజల్ట్ పూర్తిగా రాలేదు, కానీ సూచనలు మాత్రం అలా కనిపిస్తుంది. ఒకవేళ జనసేన మాత్రం తాను పోటీ చేసిన అన్ని స్థానాల్లో కనుక గెలిస్తే ఖచ్చితంగా అది చరిత్రలో లిఖించబడవలసినటువంటి అంశంలాగానే మనం భావించాలి. అదేవిధంగా అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని గతంలో తను తీసుకున్న నిర్ణయాల వల్ల నలభై సంవత్సరాల రాజకీయ జీవితం కలిగిన నాయకులు, పదిహేను సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి, అదేవిధంగా అనేక సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ ఇరవై మూడు స్థానాలకు పడిపోయింది. కానీ అదే పార్టీ ఇప్పుడు కెరటంలాగా ఉప్పొంగుతూ తన స్నేహితులతో కలిసి కూటమిని ఏర్పాటు చేసుకుని ఈరోజు దూసుకుపోయే పరిస్థితులు ఏర్పడినాయి. వీటన్నిటి నుంచి మనం నేర్చుకోవాల్సింది, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, గెలుపోవటము సహజం. గెలిచిన పార్టీ గొప్పది అని ఆ సమయానికి గొప్పది, జీవితకాలం గొప్పదని మనం చెప్పలేము. అలాగే ఓడిన పార్టీ ఆ సమయానికి అంతకుముందు తను చేసిన పనుల వల్ల అది కారణం. సో గెలుపోటములకి మనం విర్రవేయకుండా ఆ యొక్క సంతోషాన్ని పంచుకోవడం, కొంచెం ఆహ్లాదంగా ఉండటం తప్పులేదు. కానీ ఏదైతే హింసాత్మక చర్యలకు కానీ, అదేవిధంగా కక్ష సాధింపుల చర్యలకు కానీ ఉండకూడదు. అలాగే ఎవరైతే గద్దెనెక్కుతున్నారో వాళ్ళు మేము దైవాంశ సంభూతులం, మేము ఏది చేస్తే అది కరెక్టు, ప్రజలందరూ మా దగ్గర బానిసలు లాంటి వారిని, మా జోబులో డబ్బులు ఏదో తీసి మేము పథకాలకు ఇస్తున్నాం అన్న భావంతో ఉంటే మాత్రం ఇంకా భవిష్యత్తులో జరిగే ఎలక్షన్లో ఇంకా వింత వింత ఫలితాలను మనం చూడవలసి వస్తుంది. దీన్ని రాజకీయ నాయకులందరూ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ప్రజల కింద కేవలం గొంతెమ్మ కోరికల మీద ఆధారపడి వాళ్ళు ఇచ్చే మేనిఫెస్టోలకి దానివల్ల భవిష్యత్తు ఏమవుతుందో తెలియకుండా గుడ్డిగా ఓట్లు వేయకుండా ఉండాలి ప్రజలు కూడా. ఇవన్నీ గుర్తుపెట్టుకుని మనందరం అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పక్షాలు కలిసి ఎలక్షన్స్ అయిపోయినాయి, అందరం ఒక సద్భావన కలిగిన విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ జై హింద్.